ఆహా, లేదు, ఫుల్ లాగా అంతే. హాయ్ అండి, నూనె కాగింది. నిమ్మకాయ ఊరగాయకి ఎలా చేయాలనో చూపిస్తాను చూడండి. తెల్లబాయలు ఇలా వేగిన తర్వాత జీలకర్ర పొడి, మెంతుల పొడి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో వేసేసేయాలి. వేగిన తర్వాత పోతుంది. జీలకర్ర కొంచెం లేటుగా వేసుకోవాలండి. ఆవాలతో పాటు వేస్తే ఆవాలు లేటుగా అయితే జీలకర్ర తొందరగా వేగిపోతుంది. ఇలా ఎర్రగా వచ్చిన దాకా వేయించుకోవాలి ఇట్లా. ఎర్రగా వచ్చినాయంటే బాగా తెల్లగా కనిపించకుండా ఉంటాయి ఊరగాయలు. ఎండుమిర్చి వేసేసాను. జీలకర్ర, మెంతుల పొడి వేసేసాను ఇట్లా. ఇప్పుడు వచ్చేసి తగినంత కొత్తిమీర పొడి, తగినంత సాల్టు, ఇప్పుడు దీంట్లో వచ్చేసి నిమ్మకాయ కట్ చేసుకున్నాం కదా, నిమ్మకాయ ఉప్పులు ఇలా వేసేసి కొంచెం సేపు ఓన్లీ అవి ఉడికినంత వరకే ఉండిచ్చేసి ఆఫ్ చేసేయాలండి. చాలాసేపు ఉడకనివ్వకూడదు. ఇలా ఇవి కొంచెం సేపు ఉడికిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆఫ్ చేసేసేయాలి. అంతేనండి, నిమ్మకాయ ఊరగాయ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి.